హలో ఆల్, ఇవాళ నేను మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయిన we will love again అనే మినీ టీవీ సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దీంట్లో మొత్తం యాభై మూడు ఎపిసోడ్స్ ఉన్నాయి. డ్యూరేషన్ వన్ అవర్ కన్నా తక్కువగానే ఉంటుంది. దీన్ని మీరు Reelshort అనే యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎపిసోడ్స్ మొత్తం ఒకేసారి చూడొచ్చు, లేకపోతే డైలీ ఫైవ్ ఎపిసోడ్స్ మాత్రమే అన్బ్లాక్ అవుతాయి. ఈ యాప్లో చాలా మంచి మినీ స్టోరీస్ ఉన్నాయి. ఇప్పుడు నాకు బాగా నచ్చిన we will love again అనే స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా స్టోరీ స్టార్టింగ్లో అలియానా క్యాప్విల్ అనే అమ్మాయి నోహా ప్రెస్టన్ అనే అబ్బాయిని చూపిస్తారు. నోహా అలియానాతో ఏంటి అలియానా చాలా డల్గా ఉన్నావని అడుగుతాడు. అప్పుడు అలియానా నేను నీతో బ్రేకప్ చేసుకోవాలని అనుకుంటున్నాను అంటుంది. దానికి నోహా ఎందుకు అని అడుగుతాడు. దానికి అలియానా నీ దగ్గర ఒక కార్ లేదు, అలాగే ఒక హౌస్ కూడా లేదు, నీ గర్ల్ ఫ్రెండ్కి నువ్వు ఎప్పుడూ కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా మంచి జ్యువెలరీ కొనివ్వలేదు అని అంటుంది. దాంతో నోహా నాకు కొంచెం టైం ఇవ్వు, నేను ఇవన్నీ నీకు ఫ్యూచర్లో కొంటాను అని అంటాడు. అయినా అలియానా నోహా తనకిచ్చిన రింగ్ ఇంకా చైన్ రిటర్న్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ నోహా చూస్తుండగానే అలియానా పీటర్ అనే ఒక అబ్బాయితో కారులో వెళ్తుంది. అలాగే అలియానా మనసులో నోహా నేను ఇలా నీకోసమే కావాలని చేస్తున్నాను అని అంటుంది. అలాగే నోహా కూడా తన మనసులో అలియానా ఇలా ఎందుకు చేస్తున్నావని అంటాడు. అప్పుడు three back three days back మనకి స్టోరీ చూపిస్తారు. అక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఒక ఆవిడతో అలియానా మాట్లాడుతూ, అమ్మ నన్ను నోహా ప్రపోజ్ చేశాడు, మేము త్వరలోనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాము అని అంటుంది. అప్పుడే అక్కడికి నోహా వాళ్ళ అమ్మ వస్తుంది. ఆమె నోహాని కిందకి పంపించేసి ఆ తర్వాత అలియానాతో నువ్వు నోహాని వదిలేయటం మంచిది అని చెప్తుంది. నోహాకి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, నీ వల్ల వాడి కెరియర్ డిస్టర్బ్ అవుతుంది, నువ్వు నోహాని వదిలేస్తే బెటర్ అని అంటుంది. అందుకే అలియానా నోహాతో అలా మాట్లాడుతుంది. ఆ తర్వాత మనకి స్టోరీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూపిస్తారు. క్రేజీ మ్యాపిల్ స్టూడియోలో అలియానా వర్క్ చేస్తూ ఉంటుంది. ఆమె కొలీగ్స్ ఇద్దరు అమ్మాయిలు ఒక వీడియో చూస్తుంటారు. అందులో నోహాని కార్టీ ఫాక్స్ అనే అమ్మాయి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. నోహా ఒక పెద్ద బిలియనీర్ అవుతాడు. అలాగే అతనికి ట్రిపుల్ ఏఐ అనే కంపెనీ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో అతనికి ఒక అమ్మాయి ఫైవ్ ఇయర్స్ క్రితం వదిలేసిందని, అలాగే ఆ అమ్మాయి నుండి తను చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకున్నానని చెప్తాడు. అలియానా తన ఆఫీస్లో నోహా ఇంటర్వ్యూ వింటూ ఉంటుంది. ఇంటర్వ్యూ అయ్యాక నోహాని ఇంటర్వ్యూ చేసిన అమ్మాయి నోహాని బార్కి రమ్మని అడుగుతుంది. దానికి నోహా మళ్ళీ కలుద్దామని అంటాడు. అప్పుడే అక్కడికి నోహా అసిస్టెంట్ ఆరన్ వస్తాడు. అప్పుడు నోహా అతనితో మ్యాపిల్ కంపెనీ మన ఆఫర్కి ఓకే చేసిందా అని అడుగుతాడు. దాంతో ఆరన్, బాస్ నాకు అర్థం కావట్లేదు, మ్యాపిల్ కంపెనీ ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీ, మనది టెక్ కంపెనీ, మనము వాళ్ళ కంపెనీలో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నామని అంటాడు.
ఆ తర్వాత సీన్లో మ్యాపెల్ కంపెనీ ఓనర్ అయిన జాయ్ అనే వ్యక్తి అలియానా కొలీగ్స్ అయిన ఇద్దరు అమ్మాయిల దగ్గరికి వచ్చి అలియానా ఏది అని అడుగుతాడు. దాంతో వాళ్ళు అలియానా వెళ్ళిపోయింది అని చెప్తారు. అప్పుడు అతను రేపు మీరు ఆఫీస్కి తొందరగా రావాలి, ఒక పెద్ద బిలియనీర్ మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి వస్తున్నాడు అని అంటాడు. దానికి ఆ అమ్మాయిలిద్దరూ ఎవరు అని అడుగుతారు. అప్పుడు అతను నోహా ప్రిస్టన్ అని చెప్తాడు. ఆ తర్వాత అలియానా రూమ్మేట్ సారా చాలా ఎక్సైట్మెంట్తో అలియానాతో నేను ఇవాళ ఒకటి చూశాను అని అంటుంది. దాంతో అలియానా నాకు తెలుసు నోహా ఇంటర్వ్యూ గురించే కదా అంటుంది. దానికి సారా ఇప్పుడు నోహా లాస్ ఏంజల్స్లో ఉన్నాడు, నువ్వు మళ్ళీ అతన్ని కలవచ్చు అని అంటుంది. దానికి అలియానా లాస్ ఏంజల్స్ చాలా చాలా పెద్ద సిటీ, నేను మళ్ళీ అతన్ని కలిసే ఛాన్స్ ఉండదు, అలాగే నోహా ఇప్పుడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, నేను నథింగ్ అని అంటుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ నోహా మ్యాపెల్ కంపెనీకి వెళ్తుంది. అక్కడ మీటింగ్లో అందరూ వస్తారు, కానీ అలియానా లేట్గా వస్తుంది. అక్కడికి వెళ్ళిన అలియానా నోహాని చూసి షాక్ అవుతుంది. అలాగే నోహా తనకి లాస్ ఏంజల్స్లో కొత్త అని ఎవరైనా పర్సనల్ అసిస్టెంట్ కావాలని అడుగుతాడు. అలాగే అలియానా తనకి పర్సనల్ అసిస్టెంట్గా కావాలని అడుగుతాడు. ఆ తర్వాత అలియానా నోహాని కలిసి నువ్వు ఇక్కడికి నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చావా అని అడుగుతుంది. అప్పుడు నోహా ఇప్పుడు నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని అంటాడు. అలాగే నీకు నాతో పని చేయటం కష్టంగా ఉంటే జాబ్ మానేయమని అంటాడు. దాంతో అలియానా నేను ఎందుకు జాబ్ మానేయాలి, నేను ఏమీ జాబ్ మానేయను అని చెప్తుంది. ఆ తర్వాత అలియానా ఇంటికి వెళ్ళాక నోహా ఆమెకి నైట్ కాల్ చేసి నాకు పిజ్జా తినాలని ఉంది తీసుకురా అని అంటాడు. దానికి అలియానా నేను నీ అసిస్టెంట్ని కాదు, నేనెందుకు నాకెందుకు చెప్తున్నావని అంటుంది. దాంతో నోహా అయితే నేను నీ బాస్కి కాల్ చేస్తానని అంటాడు. దాంతో అలియానా నీ అడ్రస్ చెప్పు అని అంటుంది. అలియానా నోహా ఉంటున్న పెద్ద బంగ్లాకి వెళ్తుంది. అది చూసి చాలా షాక్ అవుతుంది. నోహా అలియానాని లోపలికి రమ్మని అంటాడు. అలాగే ఏదైనా డ్రింక్ తాగుతావని అడుగుతాడు. దాంతో అలియానా వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అలియానా నోహాకి ఆఫీస్లో కాఫీ ఇస్తుంది. అప్పుడు నోహా నాకు ఈ ఫ్లేవర్ నచ్చదు అని చెప్తాడు. దానికి అలియానా నీకు ఇంతకు ముందు ఇది ఇష్టం కదా అని అంటుంది. దానికి నోహా ఇప్పుడు నా ఇష్టాలు మారిపోయాయి అని చెప్తాడు. ఆ తర్వాత అలియానా ఎన్ని కాఫీలు తెచ్చినా నోహా ఇది బాలేదు అది బాలేదు అని అలియానాని తిప్పిస్తూ ఉంటాడు. అప్పుడు అలియానా నోహాతో నాకు చాలా పని ఉంది, అలాగే నేను నీకు ఇన్ని కాఫీలు తెచ్చే అంత డబ్బులు నా దగ్గర లేవు, నన్ను వదిలేయని అంటుంది. దాంతో నోహా అలియానాని ఎక్కువగా విసిగిస్తున్నానని ఫీల్ అవుతాడు. ఆ తర్వాత నోహా అలియానా ఆఫీస్ కొలీగ్స్ అందరినీ డిన్నర్కి ఇన్వైట్ చేస్తాడు. అందరూ వెళ్తారు, కానీ అలియానా మాత్రం నాకు వర్క్ ఉంది, మీరు వెళ్ళండి అని చెప్తుంది. ఆ తర్వాత వర్క్ అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు నోహా అలియానాకి లిఫ్ట్ ఇస్తాడు. అప్పుడు నోహా మనసులో నేను ఇంకా ఎందుకు అలియానాని లవ్ చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అలియానా ఇంటికి వెళ్ళాక నెక్స్ట్ రోజు మార్నింగ్ ఒక పార్సల్ వస్తుంది. దాంట్లో ఒక క్రెడిట్ కార్డు ఉంటుంది. అలాగే నోహా అలియానాకి కాల్ చేసి షాప్కి వెళ్ళి ఒక కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్ కొను అని చెప్తాడు. అలియానా ఇంకా తన రూమ్మేట్ సారా ఇద్దరూ ఒక పెద్ద షోరూమ్కి వెళ్తారు. అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ అలియానాని ఇన్సల్ట్ చేస్తుంది. నిన్ను చూస్తే కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్ కొనేలా లేవు అని అంటుంది. అప్పుడు అలియానా నోహా తనకి ఇచ్చిన క్రెడిట్ కార్డ్ చూపిస్తుంది. అప్పుడు సేల్స్ గర్ల్ ఐడి కార్డ్ అడుగుతుంది. ఐడి కార్డ్లో నోహా ఐడి కార్డ్ కాకుండా అలియానా ఐడి కార్డ్ ఇస్తుంది. అప్పుడు Aliana I D card credit card నేమ్తో match అవ్వకపోవడంతో ఆమె పోలీస్ని పిలుస్తుంది. పోలీస్ వచ్చి ఈ ఈ క్రెడిట్ కార్డ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతాడు. దానికి ఆ క్రెడిట్ కార్డ్ మీద ఉన్న నోహా అనే వ్యక్తి తను ఫియాన్సీ అని చెప్తుంది. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ ఒక టెన్ మినిట్స్లో నోహా ఇక్కడికి వస్తే నిన్ను వదిలేస్తాను, లేకపోతే నువ్వు జైలుకి రావాల్సి ఉంటుంది అని చెప్తాడు. ఆ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత నోహా అక్కడికి వచ్చి అలియానాతో అలా బిహేవ్ చేసినందుకు సేల్స్ గర్ల్ని తిడతాడు. అలాగే అక్కడ ఉన్న జ్యు జ్యువెలరీలో అలియానాతో నీకు ఏదైనా నచ్చిందా అని అడుగుతాడు. అక్కడ ఉన్న మొత్తం జ్యువెలరీ కొంటాడు. అప్పుడు అలియానా మనసులో నీకు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారేమో అని అనుకుంటుంది. ఆ తర్వాత నోహా అలియానాతో నువ్వు నన్ను వదిలేసినందుకు రిగ్రెట్ అవుతున్నావా అని అడుగుతాడు. దానికి అలియానా లేదు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ అలియానా నోహాకి కాఫీ తీసుకొని వెళ్తుంది. కానీ నోహా ఆఫీస్కి రాడు. దాంతో అలియానా వాళ్ళ బాస్ని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ బాస్ నోహా మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయటం లేదు, మన కంపెనీని కొనుక్కున్నాడు అని చెప్తాడు. దాంతో నోహా జాబ్కి రిజైన్ చేయాలని అనుకుంటుంది. ఎందుకంటే రేపటి నుండి తను నోహా కింద పని చేయాలి కాబట్టి. అలాగే నెక్స్ట్ రోజు అలియానాకి ఒక గిఫ్ట్ వస్తుంది. అందులో ఒక డ్రెస్ ఉంటుంది. అది నోహా పంపిస్తాడు. అలాగే తను ఇచ్చే పార్టీకి రమ్మని ఇన్వైట్ చేస్తాడు. దాంతో అలియానా రూమ్మేట్ సారా అలియానాతో నువ్వు నోహాతో మాట్లాడు అని చెప్తుంది. ఇంకా మీరిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది అని చెప్తుంది. ఆ తర్వాత అలియానా పార్టీకి వెళ్తుంది. అక్కడ నోహా తన గర్ల్ ఫ్రెండ్ని అందరికీ పరిచయం చేస్తాడు. ఆమె ఎవరో కాదు, స్టార్టింగ్లో నోహాని ఇంటర్వ్యూ చేసిన అమ్మాయి. అది చూసిన అలియానా చాలా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో నోహా అలియానాతో నాకు నువ్వు ఎక్స్ట్రా గర్ల్ ఫ్రెండ్గా ఉంటానంటే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని అంటాడు. దాంతో అలియానా నోహాని తిడుతుంది.
నీ క్యారెక్టర్ చాలా మారిపోయింది అని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అప్పుడు నోహా ఆమెకి సారీ చెప్పి, ఇదంతా నేను నువ్వు జెలస్ అవ్వటానికి చేశాను, తను నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నాకు అసలు గర్ల్ ఫ్రెండ్సే లేరు, నువ్వే ఎప్పటికీ నా గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. అలాగే తన company name triple A I అనేది కూడా అలియానాకి గుర్తుగా పెట్టాను అని చెప్తాడు. ఆ తర్వాత అలియానా ఇంకా నోహా ఇంటిమేట్ అవుతారు. ఆ తర్వాత నోహా అలియానాని అడుగుతాడు, ఎందుకు తనను వదిలేసి వెళ్ళిపోయావని. దానికి అలియానా ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. అప్పుడు నోహా, నేను నిన్ను ఎప్పటికీ కలవకపోయి ఉంటే ఏంటి పరిస్థితి అని అంటాడు. దానికి అలియానా, మనకి ఇష్టమైన దాన్ని ఇష్టమైనది మన దగ్గరికి ఎప్పటికైనా వస్తుంది, ఒకవేళ అది రాకపోతే అది మనది కాదు అని అంటుంది. ఆ తర్వాత నోహా అలియానాకి అంతకుముందు కొన్న కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా జ్యువెలరీ ఇచ్చి ఇవన్నీ నీకే అని అంటాడు. అలాగే నా ఆఫీస్, నా ఇల్లు అన్నీ నీకే అని చెప్తాడు. ఇంకెప్పుడు నిన్ను దూరం చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని అంటాడు. ఆ తర్వాత రోజు నోహా అలియానా ఆఫీస్లో అందరి ముందు ఇదే అలియానా చివరి రోజు అని వాళ్ళ మ్యారేజ్ గురించి అందరికీ అనౌన్స్ చేస్తాడు. ఆ తర్వాత నోహా ఇంకా అలియానా మ్యారేజ్ చేసుకుంటారు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. Thank you for watching.